క్లాస్లో, రేస్లో, బిజినెస్లో రంగం ఏదైనా నెంబర్ వన్దే ఆధిపత్యం. ఆ అగ్రస్థానం అందుకున్న వారికి దక్కే గౌరవం వేరు. చిత్ర పరిశ్రమలో ఈ నెంబర్స్ గేమ్స్కి మరింత ప్రాధాన్యత ఉంటుంది. కాగా టాలీవుడ్ టాప్ హీరోయిన్ ఎవరనే చర్చ నడుస్తుండగా లేటెస్ట్ సర్వే తేల్చేసింది. ప్రముఖ బాలీవుడ్ మీడియా ఆర్మాక్స్ జూన్ 2024 వరకు చేసిన సర్వే ప్రకారం టాలీవుడ్ top 10 heroines వీరే. టిల్లు స్క్వేర్తో భారీ హిట్ కొట్టిన అనుపమ పరమేశ్వరన్ టాప్ 10లో చోటు దక్కించుకుంది. ఆడియన్స్ ఆమెకు 10వ స్థానం కట్టబెట్టారు. ఈ మధ్య ఆఫర్స్ లేక ఇబ్బంది పడ్డ అనుపమ మరల బిజీ అవుతుంది. వరుస విజయాలతో టాలీవుడ్లో సత్తా చాటిన పూజా హెగ్డే 9వ స్థానానికి పడిపోవడం అనూహ్య పరిణామం. 2022 తర్వాత పూజా హెగ్డే కెరీర్ గ్రాఫ్ వేగంగా పడిపోయింది. ఆమె చేతిలో సినిమాలు కూడా లేవు. దాదాపు 2 దశాబ్దాల పాటు టాలీవుడ్లో స్టార్ లేడీగా వెలుగొందింది తమన్నా. ప్రస్తుతం ఆమె ఫేడ్ అవుట్ దశలో ఉంది. ప్రేక్షకులు ఆమెకు 8వ స్థానం ఇచ్చారు. సూపర్ హిట్ చిత్రాలు పడినప్పటికీ Keerthy Suresh star heroine image తెచ్చుకోలేకపోయింది. ఈ మధ్య బాలీవుడ్లో కూడా అడుగుపెట్టింది Keerthy Suresh. Tollywood top 10 heroines లిస్టులో 7వ స్థానం పొందింది. ఇక 6వ స్థానం రష్మిక మందానకు దక్కింది. నిజానికి రష్మిక ఫుల్ ఫామ్లో ఉంది. గత ఏడాది యానిమల్తో భారీ బ్లాక్ బస్టర్ నమోదు చేసింది. పుష్ప 2 వంటి భారీ పాన్ ఇండియా మూవీ చేస్తుంది. అయినప్పటికీ ఆమెకు టాప్ 5లో కూడా చోటు దక్కలేదు. యంగ్ బ్యూటీ శ్రీలీలను ఆడియన్స్ 5వ స్థానంలో నిలబెట్టారు. ఒకేసారి అరడజన్కు పైగా చిత్రాలను సైన్ చేసిన శ్రీలీల రికార్డు నెలకొల్పింది. అయితే మెజారిటీ చిత్రాల పరాజయం పాలయ్యాయి. అయినప్పటికీ శ్రీలీలకు టాప్ 5లో చోటు దక్కింది. నేచురల్ బ్యూటీ సాయి పల్లవికి ఆడియన్స్ 4వ స్థానం ఇచ్చారు. సాయి పల్లవి తెలుగులో మూవీ చేసి చాలా కాలం అవుతుంది. నెక్స్ట్ ఆమె తండల్ మూవీలో ప్రేక్షకులను పలకరించనుంది. నాగ చైతన్య హీరో రణబీర్ కపూర్కి జంటగా రామాయణం మూవీ చేస్తుంది. అడపదడప చిత్రాలు చేస్తున్న అనుష్క శెట్టి 3వ స్థానంలో నిలవడం విశేషం. సినిమాలు చేయకపోయినా అనుష్క శెట్టి ఫేమ్ చెక్కు చెదరలేదని తెలుస్తుంది. ప్రస్తుతం క్రిష్ దర్శకత్వంలో ఒక లేడీ ఓరియంటర్ మూవీ చేస్తుంది. వివాహం చేసుకున్నప్పటికీ కాజల్ అగర్వాల్ ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు. మూవీ లవర్స్ ఆమెకు 2వ స్థానం కట్టబెట్టారు. కాజల్ చేతిలో చెప్పుకోదగ్గ ప్రాజెక్టులు లేవు. అందరూ ఎదురు చూస్తున్న నెంబర్ 1 పొజిషన్ సమంతకు దక్కింది. చెప్పాలంటే ఏడాది కాలంగా సమంత సినిమాలు చేయలేదు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె బ్రేక్ తీసుకున్నారు. ఇవేమీ ఆమెను అగ్రస్థానం నుండి దూరం చేయలేకపోయాయి. టాలీవుడ్ నెంబర్ 1 హీరోయిన్గా సమంత అవతరించింది.